నమస్తే and welcome to encounter news analysis. ఈరోజు ఆంధ్రజ్యోతి సాక్షిలో వచ్చిన ప్రధాన వార్తలు, వాటి వెనుకున్న అసలు వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా న్యూస్లోకి వెళ్ళిపోతే, ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఇలా వైకుంఠమే, తిరుమలలో వైభవంగా ముక్కోటి, నేత్రపర్వంగా శ్రీవారి స్వర్ణరథోత్సవం, దేవేరులతో కలిసి మాడవీధుల్లో విహరించిన మలయప్ప, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్న పలువురు ప్రముఖులు, నేడు పుష్కరంలో చక్రస్నానం. నిన్న మై ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి ఈ సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. నేను నిన్న చాలామంది ప్రముఖులు తిరుపతి వెళ్ళి సందర్శించుకోవటం జరిగింది. అలాగనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలామంది కూడా వెళ్ళి సందర్శన చేసుకున్నారు. మరి దేవాలయం కంటే ఎవరైనా వెళ్ళొచ్చు, కానీ దీని మీద కూడా సోషల్ మీడియాలో కొద్దిగా విస్తృతమైన ప్రచారం ఒకటి జరిగింది. మొత్తం వైసీపీ వాళ్ళకే దర్శనాలు ఇస్తున్నారు అని నిన్న టీడీపీ పార్టీ నుంచి కూడా ఒక సర్క్యులర్ ఒకటి రిలీజ్ చేసి వాళ్ళు పద్ధతిలో వచ్చి దర్శనాలు చేసుకున్నారు తప్ప మేము ప్రత్యేకంగా వాళ్ళకేం కల్పించలేదు అనేది వాళ్ళు సంజాయిషి ఇచ్చుకోవాల్సినంత పరిస్థితి ఇక్కడ సోషల్ మీడియా ద్వారా ఏర్పడింది. అంటే సోషల్ మీడియా చూడండి ఎంత విస్తృతంగా ఉంది అనేది మీకు తెలియజేయడానికి ఇది ఒక పెద్ద నిదర్శనం అనమాట. ఇదిగో వైసీపీ నేతల దర్శనాలపై సోషల్లో దుమారం, సామాజిక మాధ్యమాల్లో వైరల్ టీటీ టీ టీటీడీ వివరణ. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలలో వైసీపీ నేతలు ఇష్టానుసారం వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించారంటూ మంగళవారం సామాజిక మాధ్యమాల్లో ప్రచారం హోరెత్తింది. దీంతో అది నిజం కాదంటూ టీడీ టీటీడీ వివరణ ఇచ్చింది. మంగళవారం వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని వేకువజామున పెద్ద సంఖ్యలో ప్రముఖులు శ్రీవారిని దర్శించుకున్నారు. వారిలో వైసీపీకి చెందిన నేతలు కూడా పలువురు ఉన్నారు. ఈ ఫోటోలు, వీడియోలు కొందరు సోషల్ మీడియాలో లో పోస్ట్ చేశారు. వీరిలో కొందరు మాజీ ప్రజాప్రతినిధులు ఉండటంతో ఈ వ్యవహారంపై రాజకీయంగా దుమారం రేగింది. వైకుంఠ ద్వార దర్శనం కూడా రాజకీయంగా దుమారం లే రేగుతోంది. మనం ఎక్కడ ఏం చేసినా సరే అది సోషల్ మీడియా కంటే ఖచ్చితంగా కనపడతాం అనేది ఒకటైతే కనపడుతుంది. మెయిన్ స్ట్రీమ్ మీడియాని తీసి పక్కన పెట్టినట్టుగా ఈరోజు సోషల్ మీడియా ఉంది. ఇక కొత్త కొత్తగా నేటి నుంచే ఇరవై ఎనిమిది జిల్లాల ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ ఖరారు, తుది నోటిఫికేషన్ జారీ. కొత్త జిల్లాలుగా మార్కాపురం, పోలవరం, మదనపల్లె కేంద్రంగా అన్నమయ్య జిల్లా. యాక్చువల్ మదనపల్లె ప్రత్యేకమైన జిల్లా అవ్వాల్సింది, అన్ని కొన్ని పరిస్థితుల మూలాన అన్నమయ్య జిల్లాలో కలిసి మదనపల్లె కేంద్రంగా ఏర్పడింది. నిన్నటి పేపర్లో మనం దీని గురించి పూర్తి వ్యవహారం తెలుసుకున్నాం. రేపటి నుంచి అమల్లోకి వచ్చేటట్టుగా ఈ రోజున నోటిఫికేషన్ జారీ చేశారు. పోలవరం జిల్లా, మార్కాపురం జిల్లా, అన్నమయ్య జిల్లాలో సంపూర్ణ మార్పులు. నిన్న కొత్త జిల్లాలకు కలెక్టర్లు, జేసీలు వచ్చేదాకా ఉమ్మడి అధికారులే ఇన్ఛార్జీలుగా ఉంటారు. రంపా చింతూరు డివిజన్లు పోలవరంలోకి.
రాష్ట్రంలో జిల్లాల పునర్ పునర్వ్యవస్థీకరణ ఖరారైంది. కొత్తగా ఏర్పాటైన రెండు జిల్లాలు, ఐదు రెవెన్యూ డివిజన్లు, ఆదోని రెండు మండలంలో బుధవారం నుంచే పరిపాలన ప్రారంభమవుతుంది. ఈ మేరకు మంగళవారం తుది గెజిట్ నోటిఫికేషన్ను జారీ చేస్తూ రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జి సాయి ప్రసాద్ వేర్వేరు ఉత్తర్వులు ఇచ్చారు. ఇక బాదుడు కాదు బాగుకే, నిన్న మనం టైటిల్ పెట్టిన మన ఈ ఎపిసోడ్కి టైటిల్ పెట్టింది కూడా ఇదే. నిన్న సాక్షి పేపర్లో వచ్చిన బాదుడే బాదుడు, చంద్రబాబు నాయుడు వాటి మీద పన్ను వేసేసాడు, వీటి మీద ట్యాక్సులు వేసేసి మొత్తం దోచుకుంటున్నాడు అని చెబుతున్న దీని మీద ఒక ఆర్టికల్ సాక్షిలో వచ్చింది. దానికి రిటర్న్ కౌంటరు ఆంధ్రజ్యోతిలో. బాదుడే బాదుడు అంటే ఏంటి? చెత్త పన్ను వేసి కోట్లు వసూలు చేసిన ఎక్కడ చెత్త అక్కడే పడవేయటం, పెట్రోలు డీజిల్పై లీటర్కు రూపాయి చొప్పున సెస్సు వసూలు చేసి చేస్తూ గుంతలు పడ్డ రోడ్డుపై కనీసం తట్ట మట్టి కూడా వేయలేకపోవటం, భారీగా ధరలు పెంచేసి నాసిరకం మద్యం సరఫరా చేయటం, ఇది గత జగన్ ప్రభుత్వంలో జరిగిన బాదుడే బాదుడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం రోడ్లపై ప్రమాదాలు తగ్గించే లక్ష్యంతో రవాణేతర వాహనాలపై లైఫ్ ట్యాక్స్పై పది శాతం సెస్సు విధించాలని నిర్ణయించింది. జీఎస్టీ సంస్కరణల కారణంగా లక్ష రూపాయల బైకు ధర దాదాపు పదివేలు తగ్గింది. ఇప్పుడు తాజాగా వేస్తున్న సెస్సు వల్ల పడే భారం పన్నెండు వందలు. జగన్ రోతపత్రిక దీన్ని దీన్ని పెద్దగా బాదుడుగా అభివర్ణించింది. ప్రభుత్వం లైఫ్ ట్యాక్స్పై మాత్రమే పది శాతం సెస్సు విధించగా మొత్తం వాహనం ధరపై పది శాతం అదనపు భారం మోపినట్టుగా వాహన కొనుగోళ్లపై పది శాతం భారీ సెస్ అంటూ తప్పుదోవ పట్టించింది. నిన్న సాక్షిలో వేసిన దానికి అసలైన నిజాలు ఏమిటనేది ఇక్కడ కనపడుతుంది. లైఫ్ ట్యాక్స్ మీద టెన్ పర్సెంట్ సెస్ చేశారు. అంటే టోటల్ బైక్ కాస్ట్ మీద లక్ష రూపాయల బైక్ అనుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ పెరుగుద్ది అనుకుంటే దాన్ని వాళ్ళు పన్నెండు వేలు పెరుగుతున్నట్టుగా అభివర్ణించారంట. అది నిన్న మనం చూసాం కూడా, నిన్న సేమ్ ఈ టైటిలే పెట్టడం జరిగింది మన ఎపిసోడ్కి కూడా. దాని మీద ఈ రోజున ఆంధ్రజ్యోతిలో వచ్చింది. వైసీపీ గద్దె దిగి ఏడాదిన్నర అయినను వారికే చెల్లింపులు. వైసీపీ కాంట్రాక్టర్లకు ఆగమేఘాలపై బిల్లులు చెల్లింపులు. పులివెందుల కాంట్రాక్టర్కు మూడు పాయింట్ ఐదు కోట్లు చెల్లింపు. గతంలోనూ ఈయనవే ముప్పై కోట్ల బిల్లులు క్లియరు. మరో వైసీపీ కాంట్రాక్టర్కు ఆరు వందల ఎనభై ఆరు కోట్ల పనులు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పనులు బిల్లుకు నేటికి మోక్షం లేదు. ఇంకా చెల్లింపుకు నోచుకొని ఐదు వందల కోట్ల బకాయిలు. వైసీపీ కాంట్రాక్టర్ బిల్లుల పట్ల మాత్రం ఉదారత. ఇది మాత్రం ఖచ్చితంగా కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి జరుగుతుంది. ఇది ఎందుకంటే ఇది మొత్తం అధికారుల వ్యవహారం. ఇది ఖచ్చితంగా బిల్లులు ఎవరికైనా చెల్లించి తీరాల్సిందే. ఆ బిల్లులు జగన్మోహన్ రెడ్డి అయితే ఆపెట్టి దాన్ని తొక్కిపట్టమని చెప్పగలుగుతాడు. కానీ మన్ మంచి మనసున్న మనిషి ఎవరైనా సరే వాళ్ళు చేసిన పనిని కాదని అక్కడ బిల్లు ఆపండి అని ఎవరైనా చెబుతారా?
ఆ రూపంలో వస్తున్నాయి. కాకపోతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చేసిన వాటిని జగన్మోహన్ రెడ్డి ఆపినవి ఇంకా క్లియర్ కాలేదు, ఇంకా దాదాపుగా ఐదు వందల కోట్ల బకాయిలు ఉన్నాయి, అవి ఇవ్వకుండా ఇవి ఇస్తున్నారు అని చెప్పే ప్రయత్నం అనుకోండి. అటు అది జరుగుతుంది, ఇటు ఇది జరుగుతుంది. ఖచ్చితంగా ఒకసారి కూటమి పెద్దలు తరచు చూసుకోవాలి. కాకపోతే ఇందులో రాజకీయపరమైన కక్షలు కానీ లేకపోతే రాజకీయ వ్యవహారాలు కానీ ఇంక్లూడ్ కాకూడదు. అందులో పని జరిగిందా జరగలేదా, జరిగితే బిల్లు చెల్లించాలా లేదా, అది ప్రభుత్వం యొక్క బాధ్యత కాదా, లేదు పనిలో నాసిరకంగా జరిగిందా, దానికి వేరే చర్యలు ఏం తీసుకుంటారు, అలాంటివన్నీ తీసుకోవాలి. కానీ బిల్లులు ఆపి పెట్టుకోవటం కూర్చోవటం కాదు కదా. ఇక నవ్యాంధ్రలో నవోదయం రెండు వేల ఇరవై ఐదులో అన్నీ మంచి శకునములే, జోడెద్దుల అభివృద్ధి సంక్షేమం, ఊపందుకున్న అమరావతి పనులు, వేగంగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణం, పోటెత్తిన పెట్టుబడులు, భారీ ప్రాజెక్టులు. నిన్న ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ కూటమి తీసుకున్న అద్భుత నిర్ణయాలు ఏమిటనేది కానీ, లేకపోతే దానివల్ల ప్రజలకు కలిగిన ఉపయోగాలు ఏమిటనేది కానీ వర్ణిస్తూ నిన్న టీడీపీ పార్టీ ఒక అరవై పాయింట్లతోటి ఒక సర్క్యులర్ను దాన్ని రిలీజ్ చేసింది. ఇక రెండు వేల ఇరవై ఐదులో జరిగిన అన్ని అన్ని పనుల మీదట గత వైసీపీ ప్రభుత్వం నాటి విధ్వంసం నుంచి వికాసం దిశగా, నాటి చీకటి పాలన నుంచి పారదర్శక పాలన దిశగా, నాడు అన్ని రంగాల్లోనూ వెనకబడి రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెడుతూ ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం అమలు చేస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోంది. ఆంధ్రప్రదేశ్కు మళ్ళీ పూర్వ వైభవం, బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చే దిశగా రెండు వేల ఇరవై ఐదు ఏడాదిలో అనేక విజయాలు సాధించింది. నిన్న మనకు కూడా ఈ న్యూస్ వచ్చింది. యాక్చువల్గా మనం అతి త్వరలోనే kundabaddalu ఈవినింగ్ డైలీ న్యూస్ పేపర్ని స్టార్ట్ చేయబోతున్నాం. అది ఈ పేపర్గానే ఉండబోతోంది. ఇది ఇక మీదట అది మొదలై స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇక మీదట మనం encounter ఛానల్లో ఈవినింగ్ న్యూస్ అనాలిసిస్ని కూడా చెబుతాం. ఎందుకంటే ఏ రోజు వచ్చిన న్యూస్ని ఆ రోజు చెప్పుకోవటం బాగుంటుంది. కాకపోతే పత్రికల్లో ఇప్పుడు ఉన్న దాని ప్రకారంగా తర్వాత రోజు వస్తాయి. అందుకని ఈవినింగ్ ఎడిషన్స్ ఇంతకు ముందు కాలంలో ఉండేవి, కానీ ఇప్పుడు లేవు. ఈవినింగ్ ఎడిషన్స్ లేని కారణంగా మనం kundabaddalu అనే ఒక ఈవినింగ్ ఎడిషన్ స్టార్ట్ చేయబోతున్నాం అతి త్వరలో. ఈ ఎన్కౌంటర్లోనే ఆ పేపర్లో జరిగిన వా ఉన్న వార్తా విశేషాలతోటి ఈవినింగ్ కూడా ఒక న్యూస్ అనాలిసిస్ని స్టార్ట్ చేయబోతున్నాం. అది ఇంకా అండర్ ప్రాసెస్లోనే ఉంది. అది అయిన తర్వాత మీకు నేను ఖచ్చితంగా పేపర్ని పరిచయం చేస్తాను.
దాంతోపాటుగా ఈ ఈవినింగ్ అనాలిసిస్ను కూడా మనం స్టార్ట్ చేసుకుందాం. ఇక గడప దాటని భారతీయులు, అమెరికాలో బెంబేలెత్తిస్తున్న వీసా తనిఖీ, ఇళ్లకే పరిమితమైన వలసదారులు, ట్రంప్ కఠిన ఆంక్షలతోటి ఉక్కిరి బిక్కిరి. విదేశాలే కాదు అమెరికా లోపలి ప్రయాణాలు రద్దు చేసుకున్న వైనం. అగ్రరాజ్యంలో సందడి లేని న్యూ ఇయర్ కేఎఫ్ఎఫ్ ఎన్వైటీ సర్వేలో వెల్లడైంది. అమెరికాలో ఉన్న భారతీయులు ఎక్కడ వీసాలన్నీ తనిఖీ చేసి ఎక్కడ ఏ పేపర్ లేదనో అన్నీ ఉన్నా కానీ కాదని తీసుకెళ్ళి పడేసి కాళ్ళకి చేతులకి బేడీలేసి, మనం చూసాంగా కార్గో ఫ్లైట్లో తీసుకొచ్చి ఇక్కడ పడేసిపోయినట్టు ఒక డంప్ని వదిలేసి వెళ్ళినట్టుగా వాళ్ళు వ్యవహరిస్తున్న తీరును చూసి మళ్ళీ వీసా తనిఖీ చేసి ఇక్కడ న్యూ ఇయర్ పార్టీ సందర్భంగా అందరు బయటకు వస్తారు కదా అని ఇప్పుడు పోలీసులు దాని మీద తనిఖీ ఎక్కడ పెడతారోనని భారతీయులు మొత్తం ఇళ్లలోనే తలుపులు వేసుకొని కూర్చున్న పరిస్థితి ఏర్పడింది. అగ్రరాజ్యం పేరుకి అక్కడికి వెళ్ళి కనీసం అక్కడికి వీసా తీసుకుని వెళ్ళిన వ్యక్తులు కూడా ఫ్రీగా తిరగలేని పరిస్థితి ఏర్పాటు చేసి పెట్టాడు ట్రంప్ అక్కడ. ఇక బంగ్లాదేశ్ మాజీ ప్రధాని ఖలీదా జియా కన్నుమూత, క్యాన్సర్తో పోరాడుతూ మృత్యువాత. రెండు దఫాలుగా పదేళ్ల పాటు పదవిలో, నలభై ఏళ్లుగా హసీనాకు ప్రధాన ప్రత్యర్థి ఆవిడే. ఇక దీంతో పాటుగా బంగ్లాలో మరో హిందూ హత్య. గతంలో రెండు హత్యలు జరిగాయి ఈ అల్లర్లు నేపథ్యంలో. రెండుసార్లు ఒక వ్యక్తిని చెట్టుకి చంపేసి చెట్టుకు వేలదీసి పెట్రోల్ పోసి తగలబెట్టారు. అలాగనే మరొకటి జరిగింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మూడో హత్య కూడా జరిగింది. బంగ్లాదేశ్లో మరో హిందూ హత్య, రెండు వారాల్లో ఇది మూడో ఘటన. బంగ్లాదేశ్లో మరో హిందువు హత్యకు గురయ్యాడు. మైమెన్ సింగ్ జిల్లాలో సుల్తాన్ స్వెట్టర్స్ లిమిటెడ్ కంపెనీలో సోమవారం సాయంత్రం ఈ ఘటన జరిగింది. ఈ ఆ కంపెనీ ఆవరణలో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్న బ్రజేంద్ర బిస్వాస్ అనే యువకుడిని నోమన్ మియా అనే పేరున్న మరో గార్డు తుపాకీతో కాల్చాడు. తీవ్రంగా గాయపడిన బ్రజేంద్ర ఆసుపత్రికి చేరుకునే లోపే ప్రాణాలు విడిచాడు. బ్రజేంద్ర, నోమస్లిద్దరూ బంగ్లాదేశ భద్రతా దళాల అయిన అన్సార్ సభ్యులే. అన్సార్లో సభ్యులుగా ఉన్నవారికి ప్రభుత్వమే శిక్షణ అందించి ఆయుధాలు ఇచ్చి అవసరమైన చోట గార్డులుగా వారిని సేవలు వినియోగించుకుంటుంది. అలాంటి దాంట్లో కూడా జరిగిన ఒక అపశృతి లేదు, మతాల మధ్య వైషమ్యం అని చెప్పుకోవాలి.
ఇక ధ్రువ్ ఎన్జీతో నవచరిత్ర, స్వదేశీ పౌర హెలికాప్టర్ సిద్ధం, బెంగళూరులో ప్రారంభించిన కేంద్ర మంత్రి రామ్మోహన్. స్వదేశీ హెలికాప్టర్ ఉత్పత్తిలో మన దేశంలో మరో మైలురాయి అధిగమించింది. ఆధునిక తరం పరిజ్ఞానం రూపొందించిన పలు సేవలు వినియో వినియోగించుకోగలిగే పౌర హెలికాప్టర్ ధ్రువ్ ఎన్జీ మంగళవారం తొలిసారి విజయవంతంగా పైకెగిరింది. కేంద్ర పౌర విమాన మంత్రి రామ్మోహన్ నాయుడు బెంగళూరులో దీన్ని ప్రారంభించారు. ఈ హెలికాప్టర్ను హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ రూపొందించి ఉత్పత్తి చేస్తుంది. ఇక కల్తీ నెయ్యి కేసులో వేమిరెడ్డి ప్రశాంతి విచారణ. కల్తీ నెయ్యి కేసులో టీటీడీ పాలక మండలి సభ్యురాలు, నెల్లూరు జిల్లా కోవూరు టీడీపీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిని సిట్ ప్రశ్నించింది. మంగళవారం తిరుపతి నుంచి నెల్లూరులో ఆమె నివాసానికి వెళ్లిన సిట్ అధికారుల బృందం రోజంతా సుదీర్ఘంగా విచారించింది. గత వైసీపీ ప్రభుత్వంలో నాలుగు నెలల పాటు ఆమె టీటీడీలో కొనుగోళ్ల కమిటీలో సభ్యురాలుగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ కమిటీ కమిటీ విధులు, బాధ్యతల గురించి, పనిచేసే విధానం గురించి అధికారులు ఆమెను అడిగి వివరాలు నమోదు చేశారు. ఇలాగనే మంత్రి పార్థసారథి కూడా అందులో ఆ కమిటీలో మెంబర్గా ఉన్నారు. ఆయన కూడా విచారిస్తామన్నారు. ఇది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా గతంలో విచారించడం జరిగింది. ఇక మద్దతు ధరకు పప్పు ధాన్యాల కొనుగోలు, కేంద్రం ఆమోదంతో రంగంలోకి మార్క్ ఫెడ్. రెండు నుంచి కందుల కొనుగోలు కేంద్రాలు ప్రారంభం. రైతు రైతులు రైతు సేవా కేంద్రాల్లో తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అధికారుల సూచన. ఒకసారి లోపల పేజీల్లో చూసి సాక్షి పత్రికలు ఏముందనేది మనం ఒకసారి చూద్దాం. ఇక కొత్త కొత్తగా ఇక గ్రూప్ టూ నోటిఫికేషన్పై పిటిషన్ కొట్టివేత, ఎంపిక ప్రక్రియ కొనసాగింపుకు వెసులుబాటు. గ్రూప్ టూ నోటిఫికేషన్లో మహిళలు, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మెన్, క్రీడాకారులు ప్రత్యేక రిజర్వేషన్ పాయింట్లు కేటాయించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన వ్యాజ్యాలను హైకోర్టు కొట్టేసింది. ఈ మేరకు మంగళవారం హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎన్ విజయ్ తీర్పిచ్చారు. ఈ ఉత్తర్వుల్లో ఎంపిక ప్రక్రియ కొనసాగింపుకు వెసులుబాటు లభించింది. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా రోస్టర్ ఆఫ్ రిజర్వేషన్ను ఫిక్స్ చేసి గ్రూప్ టూ పోస్టులకు తాజాగా నోటిఫికేషన్ ఇచ్చేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ విశాఖకు చెందిన ఎం పార్థసారథి, కడపకు చెందిన కనపర్తి పెంచలయ్య హైకోర్టులో వేర్వేరుగా పిటిషన్ దాఖలు చేశారు. Group two executive, non executive పోస్టుల భర్తీలో మహిళలు, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మెన్, క్రీడాకారులు ప్రత్యేకంగా రోస్టర్ స్లాట్స్ కేటాయిస్తూ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్న ఏపీపీఎస్సి ఇచ్చిన నోటిఫికేషన్ను చట్టవిరుద్ధంగా ప్రకటించాలని కోరారు. సర్టిఫికెట్ వెరిఫికేషన్ కోసం ఎంపికైన అభ్యర్థుల తరపు న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ కోర్టును ఆశ్రయించిన పిటిషనర్లు సర్టిఫికెట్లు పరిశీలనకు ఎంపికైన అభ్యర్థులు కారు, పరీక్ష సరిగ్గా నిర్వహించలేదనేది వారి చెప్ వారు చెప్పడం లేదు. ఎంపిక ప్రక్రియలో విఫలమైన తరువాత కోర్టును ఆశ్రయించారు. ఇలా చేయడానికి వీల్లేదు. రోస్టర్ పాయింట్ల విషయంలో ఏదైనా అభ్యంతరాలు ఉంటే సర్టిఫికెట్ పరిశీలనకు ఎంపికైన రెండు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది మంది తేల్చుకోవాలి తప్ప ఎంపిక కాని అభ్యర్థులు సవాల్ చేయడానికి వీల్లేదని వాదించారు. అది కరెక్టే కదా మరి. తర్వాత ఏం జరిగినా వారికి ఏముంది? ఇక అంబికా నుంచి రాగస్వర సుప్రభాతం, బాక్సు తెరవగానే సుప్రభాతం, సమతామూర్తి కేంద్రంలో ఆవిష్కరణ. అంబికా సంస్థ మరింతగా ప్రజాదరణ పొందాలి చిన్నజీయర్ స్వామి. అంబికా దర్బార్ దర్బార్ బత్తి సంస్థ రాగస్వర సుప్రభాతం పేరిట మరో వినూత్న ఉత్పత్తి ఆవిష్కరించింది. ఈ అగరబత్తి బాక్సు తెరవగానే సువాసనలు వెదజల్లడమే కాదు, శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంతో కూడిన సంగీతం వినిపించనుంది. వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా రాగస్వర సుప్రభాతం అగరబత్తీలను త్రిదండి చిన్నజీయర్ స్వామి ఆవిష్కరించారు. రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్లో సమతామూర్తి స్ఫూర్తి కేంద్రం మంగళవారం జరిగిన కార్యక్రమాల్లో అంబికా సంస్థ చైర్మన్ అంబికా కృష్ణ, సంస్థ ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా చిన్నజీయర్ స్వామి మాట్లాడుతూ అంబికా అగరబత్తి సంస్థ తీసుకొచ్చిన రాగస్వర సుప్రభాతం అగరబత్తీల నుంచి ఆదరణ పొందాలని ఆకాంక్షించారు. ఇక బాధుడు కాదు బాగుకే మొదటి పేజీలో చూసాం. నాలుగున భోగాపురంలో తొలి విమానం, ఫ్లైట్కు ముహూర్తం ఖరారు. భోగాపురం ఎయిర్పోర్టు అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి తొలి విమానం ఎగరడానికి ముహూర్తం ఖరారైపోయింది. మరికొద్ది నెలల్లో విమానాశ్రయం పనులు పూర్తిగానున్నాయి. రెండు వేల ఇరవై ఆరు మే నెల నుంచి విమాన రాకపోకలు సాగించేలా ఇక్కడ పనులు జరుగుతున్నాయి. అందులో భాగంగా జనవరిలో టెస్టింగ్ ఫ్లైట్స్ ఎగరనున్నట్లు నిర్మాణ సంస్థ జిఎంఆర్ తాజాగా ప్రకటించింది. ఇక పులకించిన చెంచులు, శ్రీశైలం గిరిజనులకు మల్లన్న ద సర్వదర్శన భాగ్యం. ఇకపై ప్రతి నెల ఒకరోజు ఉచిత సర్వదర్శనం. నవ్యాంధ్రలో నవోదయం చూసాం, ఇదిగోండి. అభివృద్ధి సంక్షేమంలోనూ సై. ఇక ఒకసారి సాక్షి ఏడుపులు ఒకసారి చూద్దాం. ఇంకా చాలామంది నన్ను ఈనాడు పేపర్ చదవట్లేదు, ఈనాడు కూడా యాడ్ చేసుకోండి అని చెబుతూ ఉన్నారు. ఈనాడు పేపర్ వాళ్ళతోటి నాకు ఇంకా ఉన్న టాక్స్ అయితే నా నా పూర్తి కాలేదు, వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు, అలా అవునని కాదని రెండూ చెప్పలేదు. కాకపోతే నాకేదో ఈనాడు మీద కోపం ఉందనో, లేదు నేను ఈనాడుతోటి జరిగిన దీని మీద నేను అది చెప్పటం లేదనో దాని మీద అనుకోవటం కరెక్ట్ కాదు. కొంతమంది అడుగుతూ ఉన్నారు, కామెంట్ చేస్తున్నారు. యాక్చువల్గా అయితే నేను నిన్న ఈనాడులో ప్రతిధ్వనిలో పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళాను డిబేట్లో. నిన్న నిన్న ఈవినింగ్ వచ్చిన సాయంత్రం ఏడు గంటలకు జరిగిన ప్రతిధ్వనిలో నేను ఇక్కడ మీరు ఈ ఫోటోలో కూడా చూడొచ్చు, డివి శ్రీనివాసు, సరిపల్లి రాజేష్, మహాసేన రాజేష్, నేను నిన్న ఈనాడు ప్ర ఈ ఈటీవీ ఆంధ్రప్రదేశ్ ప్రతిధ్వనిలో నేను కూడా చర్చలో పాలు పంచుకున్నాను. నేను నేను వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. ఇంత వాళ్ళతోటి కొంత బంధం ఏర్పడిన తర్వాత దాన్ని స్మూత్గా హ్యాండిల్ చేసుకోవాలి తప్ప ఏదో ఒకటి చేసి పడేసి ఆ తర్వాత వాళ్ళు ఏం చేయలేక నేనేం చేయలేక ఉండిపోకూడదు కదండి. ఏదైనా మొదలు పెడితే సంపూర్తిగా మీకు పూర్తి విషయం అందించగలిగే రకంగా ఉండాలి. ఇక వెంటిలేటర్పై సంజీవిని, ఆరోగ్యశ్రీ పథకాన్ని పూర్తిగా నీరుగార్చేసిన చంద్రబాబు ప్రభుత్వం, ఆరోగ్యశ్రీ భరోసా కొరవడి పేద మధ్య తరగతి ఆందోళన. ఈ ఆరోగ్యశ్రీని వేరే రకంగా మార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాకపోతే దాని మీద వడివడిగా అయితే ఏమి ప్రయత్నాలు జరగటం లేదు. ఇన్సూరెన్స్ తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నారు. కాకపోతే ఇప్పటికీ ఆరోగ్యశ్రీ కింద అయితే వైద్య సేవలు కొనసాగుతున్నాయి. నెట్వర్క్ హాస్పిటల్స్ మధ్యలో కొంచెం ఇబ్బంది పడి మేము చెయ్యలేము అని చెప్పినప్పటికీ చేస్తూ ఉన్నారు. తిరిగి వీళ్ళకి ఎక్కడో చోట ఏదో ఒకటి దొరికిందని తీసుకొచ్చి రాస్తారు. నిన్న బాదుడే బాదుడు అని రాయలేదు, అలాగనే ఈరోజు కూడా అట్నే ఉంటుంది. ఇక అప్పులు రెండు పాయింట్ తొమ్మిది మూడు లక్షల కోట్లు అప్పులు విపరీతంగా చేస్తున్నారు. అది మాత్రం ఒప్పుకొని తీరాల్సిందే. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అప్పుడున్న కూటమి ప్రభుత్వం ఎంత విస్తృతంగా ఏం అప్పులు చేయలేదు. కాకపోతే అప్పుడు జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసేస్తున్నారు అప్పులు చేసేస్తున్నారు అని అప్పుడు గోల్ చేశాడు అనుకోండి. కానీ జగన్ వచ్చిన తర్వాత చేసిన అప్పులు మామూలుగా లేదు కదా. అప్పట్లో పది లక్షల కోట్లని, ఏడున్నర లక్షల కోట్లని, అది మరి శ్వేతపత్రం విడుదల చేసినప్పుడు అది తక్కువ వచ్చింది, అందులో వీళ్ళంతా బ్లఫ్ చేశారని వాళ్ళు అనుకునే ప్రయత్నం చేసినా మరి ఇప్పుడు వీళ్ళు కూడా చేస్తుంది అదే కదా. ఏడాదిన్నరలో చంద్రబాబు సర్కారు నిర్వాకం. తాజాగా ఏడు పాయింట్ ఐదు నాలుగు శాతం వడ్డీతోటి నాలుగు వేల కోట్ల రుణం. అలాగే మార్క్ఫెడ్ ద్వారా మరో పన్నెండు వందల కోట్ల అప్పు. బడ్జెట్ బయట లోపల అప్పులు చేయడంలో రికార్డు.
కానీ అప్పు చేసి ఏం చేశారు ఆ విషయం ఒకసారి ప్రజలు ఆలోచించుకోవాలి. అప్పులు చేసి కొంత పప్పు బెల్లాల్లాగా ప్రజలకు పంచి మిగతాయన్నీ బొక్కేశారు అని అంటే బాగుంటుందా? దీంతో పాటుగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు, అమరావతి కడతా ఉన్నారు, పారిశ్రామికలు వేత్తల్ని ఆహ్వానించి పరిశ్రమలు పెట్టిస్తూ ఉన్నారు. మౌలికంగా కావాల్సిన నీరు కానీ లేకపోతే రోడ్లు కానీ బాగు చేసే ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటికీ మరి డబ్బులు కావాలి అని అంటే అప్పు చెయ్యని రాష్ట్రం లేదు, అసలు దేశమే అప్పు చేస్తుంది. దాంతో జగన్మోహన్ రెడ్డి కూడా చేశాడు. చేసి ఏం చేశాడు, అప్పు చేసి ఏం చేశాడు అనేది ఒకసారి చూసుకుంటే దాన్ని దాంట్లో అందరికంటే లాస్ట్లో ఉండేది జగన్మోహన్ రెడ్డి. అప్పు చేసి పప్పు బెల్లాలు పంచాడు అని అని చెప్పుకోవటానికి కరెక్ట్గా ఉంటాడు. ఇక పోలవరం హతనిధి ప్రాజెక్టు నిధుల్లో భారీ కోత, నిధుల సద్వినియోగంలో చంద్రబాబు సర్కారు ఘోర వైఫల్యం. పోలవరానికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు కేటాయించిన కేంద్రం ఈ ఆర్థిక సంవత్సరంలో మూడు వేల ముప్పై నాలుగు కోట్లే కేటాయించిన పీపీఏ ప్రతిపాదన. మిగతా మొత్తాన్ని రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో కేటాయించాలని కేంద్ర జలశక్తి శాఖకు సూచన. అసలు పోలవరం గురించి జగన్మోహన్ రెడ్డి కానీ సాక్షి పత్రిక కానీ ఒక్క ఏసమెత్తు మాట్లాడే అర్హత కూడా లేని వాళ్ళు. ఇదిగో కట్టేస్తున్నాము, అదిగో అయిపోతుంది, ఇదిగో చేసేస్తున్నాము అని అనేక రకాలుగా మాట్లాడి మాట్లాడి మరి ఇప్పుడు ఈ ప్రభుత్వానికి వచ్చేటప్పటికి కూడా, కూటమి అధికారంలోకి వచ్చేటప్పటికి కూడా మరి పోలవరం అక్కడే ఉంది. అక్కడ లేదు. యాక్చువల్గా చెప్పాలంటే బ్యాక్ స్టెప్స్ వేసింది. డయఫ్రామ్ వాళ్ళు అతి పెద్ద దెబ్బ తగిలింది జగన్మోహన్ రెడ్డి ఏమీ పట్టించుకోని కారణానికి. నేటి నుంచి అమల్లోకి జిల్లాల పునర్వ్యవస్థీకరణ ఇందాక చూసాం. సచివాలయాల ఉద్యోగులపై సర్కారు కక్ష. వాట్సాప్ గవర్నెన్స్ సేవల్ని ప్రజలు వాడు వాడకపోవడంతో ఉద్యోగులపై కత్తిగట్టిన ప్రభుత్వం. ఒకేసారి ఇరవై ఏడు వేల రెండు ఎనిమిది వందల ఇరవై మంది ఉద్యోగుల నుంచి వివరణ కోరారని నిర్ణయం. వాట్సాప్ గవర్నెన్స్ అంటే ఏమిటో అరవై ఎనిమిది శాతం మందికి తెలియదని సర్కారు సర్వేలో బహిర్గతమైంది. నిజమే, వాట్సాప్ సర్వే గురించి పెద్దగా ఎవరికి అవగాహన లేదు, ఎవరు అవగాహన కల్పించటం లేదు కూడా. అధికారులు వెళ్తే పని చేస్తున్నారు తప్ప ఇదిగోండి మీరు ఇందులో చేసుకోండి అనే దాని మీద ఏం చెప్పట్లేదు. ఇక పిల్ తేలే వరకు స్కిల్ కేసు మూసివేయవద్దు, కేసు మూసివేసేయాలని మూసివేయాలని సిఐడి భావిస్తోంది. ఈ కుంభకోణంలో దర్యాప్తుకు సిబిఐకి ఇవ్వాలని నేను హైకోర్టులో పిల్లు వేశా. చంద్రబాబు దాఖలు చేసిన పిటిషన్ కూడా సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. అందువల్ల సిఐడి దాఖలు చేసిన క్లోజర్ రిపోర్టుపై నిర్ణయం తీసుకోవద్దు. విజయవాడ ఏసీబీ కోర్టులో మెమో దాఖలు చేసిన పాత్రికేయుడు తిలక్. ఇలాగా కొంతమంది ఓవర్ యాక్షన్లు చేసి కోర్టుకు వెళ్ళి మొట్టికాయలు తిని వస్తానే ఉంటారు. ఇందులో సాక్షికి అనుకూలంగా ఉండే పాత్రికేయులే కొంతమంది ఉంటారు. కాకపోతే సుప్రీంకోర్టులో పెండింగ్ ఉన్నది స్కిల్ కేసులు దీని మీద కాదు, సెవెంటీన్ ఏ మీద పెండింగ్ ఉంది. తీర్పు రిజర్వ్ చేయబడింది. సెవెంటీన్ ఏ వర్తిస్తుందా వర్తించదా? దాని ప్రకారంగా చూస్తే సెవెంటీన్ ఏ వర్తిస్తుంది అని చెబితే గనక వాళ్ళు సిఐడిలో అప్పుడున్న అధికారులు చేసిన భయంకరమైన తప్పిదం కిందకు వస్తుంది. ఇక రాయుడు హత్య కేసులో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జలకు సమన్లు. రెండు రోజులుగా శ్రీకాళహస్తిలో చెన్నై పోలీసులు. తిరుపతి జిల్లాలో తీవ్ర చర్చనీయాంశంగా మారిన జనసేన నేత డ్రైవర్ హత్య కేసు, అందులో విచారించడానికి ఆయనకు సమన్ ఇవ్వటానికి వచ్చారు. రెండు రోజులుగా అక్కడ ఏంటి బొజ్జల సుధీర్ రెడ్డి కోసం వాళ్ళేం కాపు కాసి ఆయన అరెస్ట్ చేయటానికి ఏం రాలేదు కదా. రెండు రోజులుగా ఎందుకు తిరుగుతారు శ్రీకాళహస్తిలో? నోటీసులు ఇస్తారు, వెళ్ళిపోతారు. సరే, ఇవండి ఈ రోజున ఆంధ్రజ్యోతి సాక్షిలో వచ్చిన ప్రధాన వార్తలు, వాటి వెనుకున్న అసలు వాస్తవాలు. ఈ వీడియోని చివరిదాకా చూసిన వాళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి.